తలసేమియా వ్యాధితో ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారని, సరైన సమయంలో రక్తం అందక ఎంతోమంది మృత్యువాత పడుతున్నారని, మేము యువకులు ఇచ్చే రక్తదానంతో కనీసం కొంతమందికైనా ఉపయోగపడుతుందని ఆలోచనతో కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని లస్మన్నపల్లి గ్రామంలో ముదిరాజ్ భవన్ దగ్గర శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ అధ్యక్షులు పెసరు అశోక్ ముదిరాజ్ ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం వైస్ చైర్మన్ పెసరు కుమారస్వామి సహకారంతో కరీంనగర్ జిల్లా ఆస్పత్రి బ్లడ్ బ్యాంక్ వారికి లస్మన్నపల్లి మరియు వెన్నంపల్లి గ్రామంలోని యువకులు ముందుకు వచ్చి రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా వైస్ చైర్మన్ కుమారస్వామి ముదిరాజ్ మాట్లాడుతూ, ఎంతోమంది రక్తహీనత, తలసేమియా వ్యాధి మరియు ప్రమాదాలు జరిగినప్పుడు సరైన సమయంలో రక్తమందక ఎంతో మంది మృత్యువాత పడుతున్నారని, కనీసం కొంతమంది నైనా కాపాడుకోవచ్చు అని ఆలోచనతో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇందుకు సహకరించిన కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రి సూపర్డెంట్ గారికి మరియు సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేశారు. రక్తదానం నలభై మంది యువకులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది P R O Venkatesh, technical supervisor Santosh, Erla Rakesh, lab attendant K Prabhakar, Srinivas, రక్తదానం చేసిన వారు, ఉత్సవ కమిటీ సభ్యులు, రక్తదానం చేసిన వారు నాంపల్లి భూపతి, పెసరు రాజయ్య, కాయిత రాములు మాజీ సర్పంచ్, నాంపల్లి అరవింద్, పెసరు హరీష్, పెసరు రమేష్, పెసరు రాకేష్, పెసరు ఓన్ ప్రకాష్, పెసరు అరవింద్, గుర్రాల మహేందర్ రెడ్డి, డోకిడి తిరుపతి, పైడిపల్లి అరవింద్, తడిచార్ల రవీందర్, మెరుగు నరేష్, పొడిశెట్టి రవీందర్, కంది గణేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సైదాపూర్ మండలంలోని లస్మన్నపల్లె గ్రామంలో గల ముదిరాజ్ భవన్లో నవరాత్రి ఉత్సవాలలో భాగంగా వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరానికి ఈరోజు విశేష స్పందన వచ్చి యువకులు స్వచ్ఛందంగా రక్తదానం చేయడం జరిగింది. దీనికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తలసేమియా వ్యాధితో ఎంతోమంది రోగులు ఇబ్బందులకు గురవుతూ వాళ్ళకు సమయం సరైన సమయంలో రక్తం అందక ఎంతోమంది మృత్యువాత పడుతున్నారు. అటువంటి బాధితులకు కనీసం మా వంతు సహాయం చేద్దామనే ఆలోచనతోటి నేడు ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి వచ్చిన కరీంనగర్ వైద్య సిబ్బందికి మరియు యువకులకు హృదయపూర్వక కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాను.